శేరిలింగంపల్లి తహసీల్దార్ కార్యాలయంలో అధికారులు అందుబాటులో లేకపోవడంతో వివిధ పనుల మీద వస్తున్న ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తహసీల్దార్ శ్రీనివాసరావు కలెక్టరేట్లో బదిలీపై వెళ్లారని తెలిపారు. పది లక్షల పైబడి జనాభా ఉన్న ఈ ప్రాంతంలో సరిపడా ఉద్యోగులు లేరని అన్నారు. ఉన్న కొద్దిమంది ఫీల్డ్ వర్క్ పేరుతో కార్యాలయానికి రావడం లేదని తెలిపారు. దీంతో వివిధ రకాల పనులపై కార్యాలయాలకు వస్తున్న ప్రజలు నిరాశతో వెనుదిరిగి వెళ్లిపోతున్నారని అన్నారు. కులం, ఆదాయం సర్టిఫికెట్ల జారీలో ఆలస్యం జరుగుతుందన్నారు. ఇప్పటికైనా అవసరాలకు అధికారులను నియమించాలని కోరుతున్నారు.
అన్నారు. ఇక్కడికి వస్తే ఎవరికి మనకు రెస్పాన్స్ లేదు. ఇది పరిస్థితి. ఎవరిని అడిగితే ఎవరు కరెక్ట్గా చెప్పట్లేదు.
అంటే ఆఫీస్లో ఎవరు ఉండట్లేదు అంటున్నారా?
మళ్ళీ అక్కడి ఫైల్ రావాలని ఒకళ్ళు అంటారు, ఎంక్వైరీకి వస్తారు అంటారు. ఇప్పటికి డేట్తో చూస్తే నాలుగు నెలలు అయిపోయింది. ఒక మదర్ డెత్ సర్టిఫికేట్ ఒక మదర్ డెత్ సర్టిఫికేట్ కోసం మీ సేవకి, ఎంఆర్ఓ ఆఫీస్కి, ఎంఆర్ఓ ఆఫీసులో అసలు చెప్పేవాళ్ళే లేరు.
అంటే ప్రాపర్గా రెస్పాన్స్ లేదంటారు.
మీ సేవలో అంతే, వాళ్ళు ఫోన్లు వేసి కూర్చుంటున్నారు. ఎవరు ఎవరికి కంప్లైంట్ చేయాలో నాకు నాకెలా తెలుస్తుందండి? వాళ్ళు అడిగిన ప్రొసెస్ ప్రకారం సబ్మిట్ చేశాను నేను, అంతే. రిసిప్ట్ తీసుకున్నా. ఈ డేట్ అంతా కూడా ఇండియన్ డేట్ కాదు, అమెరికా డేట్ చేసింది. తీసుకోండి. నా నా డెత్ సర్టిఫికేట్ కోసం నాకు ఇంత పరిస్థితి అంటే నాకు అది అర్థం కాదు. ఎందుకు ఎందుకు ప్రాబ్లం నాకు తెలియట్లేదు. సబ్మిట్ చేసిన తర్వాత ప్రాసెస్ నడవాలి. మీ సేవలో సమాధానం చెప్పరు, ఎంఆర్ఓ ఆఫీసు ఎవరు అడ్రస్ ఉండదు. ఎలాగా చెప్పండి? కంప్లైంట్ ఎవరికి వెళ్ళాలి? డైరెక్ట్ సీఎం దగ్గరికి వెళ్ళాలి. ఇంకా నేను ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓ ఉండరు.